అందరూ కొత్త ఓటర్లు అందరూ బోల్డ్ జాయిన్ జాయిన్ అయ్యి ప్రజలు మార్పు కోరుకునే సూచన ఎక్కువ కనిపిస్తుంది. మొత్తం మన మండలం అవును, రాష్ట్రం అవును, అంతా నాకు మొత్తం గ్రా గ్రామ గ్రామాల నుంచి విదేశాల్లో విదే విదేశాల్లో ఉన్నోళ్ళు ప్లస్ రాష్ట్రం బయట ఉన్నోళ్ళు అందరూ వచ్చి ఓటేయడం, పంచాయతీలను మించి ఓటింగ్ జరిగిందని నా అంచనా వేస్తున్నాను. ఇది ఈ మార్పు ఎందుకు కలిగిందో అది ప్రజలందరికీ అర్థమవుద్ది అనుకుంటున్నాను.
ప్ర- ఓ- ఓటింగ్ సరళి, ఎల- ఎలక్షన్ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి సార్?
మార్పు కేంద్ర
ఎలక్షన్ ఏర్పాట్లు బాగున్నాయండి. స్ట్రిక్ట్గా అంటే మా గ్రామం మట్టుకి చాలా స్ట్రిక్ట్గానే జరిగింది. ఆఫీసర్స్ అందరూ సహకరించారు. పోలీస్ కూడా, డిపార్ట్మెంట్ కూడా అంత ఇక్కడ వైలెన్స్ ఏం లేదు, శాంతియుతంగా జరిగింది.
పోలీస్ బందోబస్తు తక్కువ ఉందనేసి ఉంది.
తక్కు తక్కువ ఉంది, ఉండడం తక్కువ ఉంది.
ఉమ్.
వైలెన్స్ లేదు కాబట్టి సరిపోయింది. వైలెన్స్ ఉన్న దగ్గర పోలీస్ బందోబస్తు చాలదు, చాలా తక్కువ.
అదే అయితే ఓటింగ్ సరళి బాగానే జరిగిందంటారా?
ఓటింగ్ సర్లే ఇక్కడ మాత్రం బాగా జరిగిందండి.
ఇప్పుడు బొండపల్లి పిఎస్కి వచ్చేసరికి బొండపల్లి పిఎస్కి వచ్చేసరికి మూడు బూతుల్లో నైంటీ పర్సెంట్ ఓటింగ్
వద్దమ్మా ఫ్యాన్స్
దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ జరిగింది.
జరిగింది. ఉమ్.
నైంటీ పర్సెంట్ జరిగింది. ఇంకొక గంటలో ఇంకొక టూ త్రీ పర్సెంట్ పెరగడానికి ఛాన్స్ ఉంది.
అక్కడ పర్సెంట్ ఉపయోగించుకోవాలని దాన్ని మీరు చెప్పండి సార్.
ప్రజలు ఎందుకంటే ఈ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ మాధ్యమాల్లో ప్రతి మాధ్యమంలో కూడా ప్రతి ఓటు వెళ్ళి ఓటేస్తే ఓటు హక్కు విలువ మీరు తెలుసుకోండి అని చెప్పడం నుంచి దాని నుంచి బాగా జనాల్లో మార్పు వచ్చి ప్రతి వాడికి ఓటేద్దాం, ఓటేసి మన ఇది నిరూపించుకుందాం అనే జిజ్ఞాస అందరికీ కలిగింది.
ఓటు అనేది మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు
రాజ్యాంగం ఇచ్చిన హక్కు, ఈ హక్కుని ఎలాగైనా వినియోగించుకుందాం, వినియోగించుకొని మేము మార్పు తెద్దాం. ప్రజలందరూ చైతన్య పెరగ చైతన్యం జరిగింది. ప్రజల్లో చైతన్యం బాగా వచ్చింది.
వచ్చింది
నైంటీ పర్సెంట్ ఓటింగ్ అయింది. పూర్తి అయ్యేసరికి నైంటీ ఫైవ్ వరకు అవుతుందని ఒక మేము కోరుకుంటున్నాం.
అంచనా ఉంది. ఉమ్.
ఈ మారు ఎందుకంటే మా ఇంటికి కూడా మన ఎమ్మెల్యే ఎంపీ రెండు మారాలి, తద్వారా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మార్పు కోరుకుంటున్నారు. మార్పు కావాలి.
ఓకే,
అందువల్ల
చెప్ప రాజ్యాంగం
ఓటుకు ఓటుకు అందరూ వినియోగించుకోవాలి. ఇది మా హక్కు, బాధ్యత కూడా, ప్రతి ఒక్కరి బాధ్యత కూడా.
ప్రతి ఒక్కరి బాధ్యత. ఓకే,
ఈరోజైతే మరి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులకి అనుకూలంగా ఓటర్లు అయితే మాత్రం తీర్పు ఇచ్చే అవకాశం అయితే చాలా అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. మరి ఈరోజు దానికి నిదర్శనంగా ఎక్కడ చూసినా బారులు తీరిన జనం. అంతేకాకుండా టెక్నికల్ ప్రాబ్లమ్స్తో ఈవీఎంలు ఎందుకు మరి కొద్దిగా స్లోగా అవ్వడం అనేది మరి బ్యాటరీలో లోపమో లేకపోతే ఈ అధికారుల తాలూకా ట్రైనింగ్ సరిగ్గా లేక వీళ్ళు చేయించే విధానంలో మరి జాప్యం జరుగుతుంది అనేది అయితే అర్థం కావడం లేదు.
స్లోగా అవుతుంది.
మరి ఇప్పటికైనా సరే, ఎందుకంటే రాష్ట్రంలో ఈరోజు ఏదైతే మరి మంచి పరిపాలన కోరుకుంటా ఉన్నారో ఆ పరిపాలనకు అనుకూలంగా ఓటేద్దామని చాలా మంది ఉత్సాహంగా కనిపించడం అయితే మాకు పరిపాటిగా కనిపిస్తుంది. మా గ్రామంలో కాకుండా అలాగే నేషనల్ హైవేలో కూడా మేము చూస్తూ ఉన్నాం. చాలా బళ్ళ మీద కానీ లేకపోతే వివిధ వాహనాల్లో మరి ఈ పరిణామాలు ఎటువైపు వెళ్తాయన్నది ఎవరికి అర్థం కాని పరిస్థితులు అయితే ఉంది. మాకైతే మాత్రం ఈరోజు ఉన్న ఈ ఉత్సాహము, ఈ ఎంత వెయిటింగ్ చేసినా సరే నిరుత్సాహపడకుండా ఉత్సాహంగా రాష్ట్రంలో మార్పులు అయితే కోరుకున్నట్టు ఈ మార్పు పెను మార్పుగా జరుగుతుంది అన్నది కూడా మరి ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి అయితే మాత్రం ఒక్కసారి మీ పత్రిక ద్వారా కోరుకున్నది ఏంటంటే మన ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ఈవీఎంలు మరోయిస్తూ ఉన్నాయి కాబట్టి ఒకసారి మీరు కూడా దాన్ని ఆర్ఓ గారి దృష్టిలో కానీ లేకపోతే జిల్లా కలెక్టర్ గారి దృష్టిలో కూడా తీసుకువెళ్ళి కొద్దిగా దీన్ని స్పీడ్ అయ్యే విధంగా ఆలోచన చేస్తారని మరి పత్రికా సోదరుల ద్వారా కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది.
ఓకే, ఇప్పుడు ప్రజలు.
ఉదయం నుంచి జనాలు అయితే ఉత్సాహంగా వచ్చినప్పుడు కొంత ఎండ తీవ్రత ఉండడం వల్ల కొంత మధ్యలో గ్యాప్ రావడం జరిగింది. ఉదయం నుంచి ఇదే ఉత్సాహంగా బారులు తీరి ఉన్నప్పుడు కూడా అధికారులు మరి దాని మీద ఏ రకంగా తొందరగా ఓటింగ్ అయ్యే విధంగా ఆలోచన చేస్తున్నారు లేదైతే మాత్రం మాకు కూడా అర్థం కావడం లేదు. మరి లోపలికి వెళ్ళే ఏజెంట్లకు కూడా కొంతమందికి అవగాహన లోపం, తర్వాత కొత్తగా ఈ పోలింగ్ స్టాఫ్లు మరి వీళ్ళకి ట్రైనింగ్ సరిగ్గా ఇచ్చారు లేదు ఈవీఎంల మీద. ప్రతి సెవెన్ ఏడు సెకండ్లు నొక్కి ఉంచాల్సింది చెప్పడం, అది కూడా అక్కడ అవేర్నెస్ ఇవ్వడం లేదు. ఎందుకంటే అటు బీప్ సౌండ్ రావడం, తర్వాత అక్కడ వెయిటింగ్ చేయడం, సౌండ్ వచ్చాక వెళ్ళండి అని అనడం కూడా అర్థం కాని పరిస్థితి. కానీ ఈ రోజైతే మాత్రం పోలింగ్ శాతం గత రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల కంటే భిన్నంగా ఎక్కువగా పోలింగ్ శాతం పెరగడమే కాకుండా మరి బారులు తిని జనాన్ని చూస్తూ ఉంటే మరి ఖచ్చితంగా రాష్ట్రంలో సంచలనమైన మార్పు రావాలని కోరుకుంటా ఉన్నారు. ఈ కోరిక మరి ఎంతవరకు వెళ్తుందనేది ప్రజలు కూడా నిరుత్సాహం, ఈ పాలన పట్ల కూడా మరి చాలా విసుగు చెందినట్లు కూడా మాకు అనిపిస్తూ ఉంది. మరి రాష్ట్రంలో మంచి మార్పు రావాలని కూడా మేము కూడా కోరుకుంటున్నాం. దానికి భిన్నంగానే మార్పు కోసమే మా ఓటు కూడా వేయడం జరిగింది.
ఓకే సార్, అందరినీ కలిపి మిక్స్ చేయడం వల్ల ఇబ్బంది ఇక్కడ.
జెంట్స్ కలిపి మిక్స్ చేసే మిక్స్ చేసేస్తున్నారు మొత్తం.
ఓకే ఓకే, ఎంతసేపు బట్టి వెయిట్ చేస్తున్నారు?
నేను
టూ అవర్స్ బట్టి వెయిట్ చేస్తారు.
మార్నింగ్ వచ్చా, మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాము. టూ అవర్స్ వెయిట్ చేసాం మార్నింగ్. కళ్ళు తిరిగేస్తున్నాయని. మరి లైన్ అంటారా చూడండి, మార్నింగ్ టెంట్ కూడా లేడీస్ కి ఎక్కడ ఉంది? వేసారు.
అవును, విడివిడిగా లేదు లైన్, అందరు కలిపి పెట్టారు.
విడివిడిగా లేదు, అసలు లేదు, అందరు కలిపే.
ఓకే సరే,
సెకండ్
సెకండ్ టైమా? ఎలా ఉంది ఓటింగ్ ఏర్పాట్లు?
ఏర్పాట్లు అయితే బాగానే ఉన్నా కానీ జనాలే కోఆపరేట్ చేయట్లేదు, ప్రాపర్ గా వినియోగించుకోవట్లేదు.
అంటే ఒక పద్ధతిలో వెళ్ళట్లేదు లైన్లోకి.
ఆ ఒక పద్ధతిలో వెళ్ళట్లేదు, వాళ్ళ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కరెక్ట్ గా ఫుల్ఫిల్ చేయట్లేదు.
ఓకే ఓకే, మీ ఓటు వాటర్ సిబ్బంది అయితే వాళ్ళైతే చేశారు ఏర్పాట్లు.
ఆ వాళ్ళైతే ఏర్పాట్లు అంటే చేయడానికి ప్రయత్నించినా సరే వీళ్ళు కోఆపరేట్ చేయట్లేదు కాబట్టి వాళ్ళ వల్ల ఇబ్బంది వస్తుంది.
వీళ్ళు కోఆపరేట్ చేయకపోవడానికి రీజన్ ఏంటి? వాళ్ళు ఏంటి కోఆపరేట్ చేయకపోవడానికి ఇబ్బంది?
తొందరగా వెళ్ళిపోవాలనో, లేకపోతే తోసేసుకోవడమో, లేకపోతే ఫస్ట్ నేను ఓటేసేయాలనో ఆ యాంగ్జైటీలోనే వాళ్ళకి వాళ్ళే ఇంకా ఇదైపోతుంది.
ఆ యాంగ్జైటీ ఉంది. ఓటు యొక్క విలువ చెప్పగలరు మీరు?
ఓటు యొక్క విలువ అంటే
ప్రతి ఒక్కరు ఓటు వేయాలి,
అంటే నార్మల్గా రాజ్యాంగం ఇచ్చిన రైట్ ఓటు కాబట్టి ప్రతి ఒక్కరు ఎక్సర్సైజ్ చేసుకోవాలి. So vote I mean future development కానీ కంట్రీ డెవలప్మెంట్ కానీ ఓటర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓటు పైన ఆధారపడి
సో ప్రతి ఒక్కరు ఆలోచించి ఓటు యొక్క ఓటు వేయాలి.
ఓటు వేయాలి. ఓటు ఏ విధంగా వినియోగించుకోవాలి చెప్పండి ఒకసారి.
ఓటు అనేది రాజ్యాంగం అందరికీ ఇచ్చిన ఒక రైట్, అది అందరూ ప్రాపర్ గా వినియోగించుకోవాలి. నా అంటే ఓటు అనేది ఒక రోజు ఒక రోజు వేసిన ఓటు అంటే ఒక రోజుతో అయిపోదు. ఎందుకంటే మొత్తం ఫైవ్ ఇయర్స్ దృష్టిలో పెట్టుకొని ఓటు వేయాలి. నార్మల్గా ఓటు అంటే ఒక రోజు బిర్యానీ ప్యాకెట్, ఒక రోజు మందు బాటిల్, ఒక రోజు ఇచ్చిన డబ్బులు కాదు. ఫైవ్ ఇయర్స్ అంటే వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్ ఓటు. సో ఎవరైతే వాళ్ళ పిల్లలు దృష్టిలో పెట్టుకొని ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేసి నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఇండస్ట్రీస్ ఎవరైతే తీసుకొని వస్తారో, ఎవరికైతే ఆ క్యాపబిలిటీ ఉందో వాళ్ళని ఎన్నుకోవాలి. ఎందుకంటే నార్మల్గా సంక్షేమ పథకాలు అందరూ పెడతారు, రీజనల్ పాలిటిక్స్ పక్కన పెట్టి సంక్షేమ పథకాలు అందరూ పెడతారు. అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా సరే అమ్మఒడి ఇవ్వాల్సిన అమ్మఒడి ఇస్తుంది, స్కాలర్షిప్ ఇవ్వాల్సిన స్కాలర్షిప్ ఇస్తుంది. అది కాదు, నార్మల్ పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొని రావాలి. అంటే స్టూడెంట్స్ చాలా మంది డెవలప్మెంట్ చాలా మంది అంటే
వేరే వేరే దేశానికి,
చాలా చాలా మంది
వేరే ప్రాంతాలకు వెళ్తారు.
నిమిషం.
కొండపల్లి పంచాయతీకి సంబంధించి ఐదు వార్డులు, అక్కడ మూడు వార్డులు పెట్టారు హై స్కూల్లో, ఎంపీపీ స్కూల్లో రెండు వార్డులు పెట్టారు.
ఓకే,
మూడు వార్డుల్లో కూడా పోలింగ్ కంప్లీట్ అయిపోయింది.
నైంటీ పర్సెంట్ దాటింది.
నైంటీ నైన్ పర్సెంట్ అక్కడ పోలింగ్ అయిపోయింది, క్లియర్ అయిపోయింది. ఇక్కడ ఎందుకు అవ్వలేదని అంటే లోపల ఏమో జరుగుతుంది, ఇక్కడ అవేర్నెస్ లేదంటున్నారు. అవేర్నెస్ గ్రామం మొత్తం, దేశం మొత్తం, భారతదేశం మొత్తం, రాష్ట్రం మొత్తం, జిల్లా మొత్తం అవేర్నెస్ అయ్యి ఉన్నారు. అవేర్నెస్ లేదు అనడానికి ఏం లేదు. ఖచ్చితంగా ఇక్కడ ఏదో లోపల ఏదో జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఓటర్స్ అందరూ ఓటు వేయాలి, ఓటును వినియోగించుకోవాలి. వాళ్ళకి ఈ వార్డుల్లో వైసీపీకి ఎక్కడైతే ఇక్కడ ఓట్లు రావు అని అంటుందో అక్కడేమో అవేర్నెస్ లేదంటున్నారు, పోలింగ్ ఆపుతున్నారు, ఈవీఎంలు పనిచేయలేదు అంటున్నారు, లోపల కరెంట్ లేదంటున్నారు, సెల్ లైట్లతో మేము చూస్తున్నాం అంటున్నారు. ఇదంతా పచ్చి అబద్ధం ఇది.
ఇప్పుడు యాక్చువల్గా ఆర్ఓ మేడం ఏమన్నారంటే, ఇప్పుడు లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఓటు వేసాకే బయటికి పంపిస్తామని చెప్తున్నారు.
ఓకే, కానీ బయట ఉన్న వాళ్ళని కూడా లోపలికి ఎంటర్ చేయాలి. ఎందుకంటే చాలా మంది ఓటర్స్ బయట ఉండిపోయారు. బయట ఉన్న వాళ్ళని కూడా కంప్లీట్గా ఓటు వేయించే దీన్ని మనం తీ తీసుకురావాలి. ఖచ్చితంగా అది ఎలౌ చేయాలి.
ఓకే ఓకే, వాటర్లు అందరికీ అవేర్నెస్ ఉందంటారు మరి?
ఖచ్చితంగా ఓటర్స్ అందరికీ అవేర్నెస్ ఉంది. ఈ విలేజ్లోనే, ఈ పంచాయతీలోనే ఐదు వార్డుల్లో మూడు వార్డుల్లో మనకి ఓటింగ్ అయిపోయింది. రెండు వార్డుల్లో ఎందుకు ఇది లేదు?
అవును
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఓల్డ్ ఏజ్ అంటున్నారు, వీళ్ళందరూ యూత్ కుర్రోళ్ళు, వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళు, వీళ్ళకి అవేర్నెస్ లేదా?
అవును.
కాబట్టి చూడండి, అది లైన్లో ఉన్నారు అందరూ, వాళ్ళందరూ లైన్లో ఉన్నారు, వాళ్ళందరూ యూత్.
ఐదో సెలవు టైప్.
ఐదు ఆరు ఓకే.
ఈ ఓటింగ్ ఏర్పాటు
ఇక్కడ అన్ని ఏర్పాట్లు అన్ని చాలా బాగా చేశారు. వాటర్ అవ్వచ్చు, వాటర్ వచ్చి వచ్చిపోయే వాళ్ళకి ప్రతి ఏర్పాట్లు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
ఓటుకు వినియోగించుకోవడంపై మీ ఫీలింగ్?
ఓటు హక్కు అనేది భారత రాజ్యాంగంలో ఒక అత్యుత్తమ అధికారాల్లో ఓటు హక్కు ఒకటి. మనం ఐదు సంవత్సరాలు పరిపాలనలో ఒక ఉత్తమమైన రాజకీయ నాయకుడిని ఎన్నుకొని మళ్ళీ భావితరాల భవిష్యత్తు బాగోవాలంటే మాత్రం సరైన నాయకుడిని ఎన్నుకోవాల్సిన అవసరం ప్రతి ఓటర్ పైన, ప్రతి పౌరుని పైన ఉంటుంది. ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహిస్తే బా నెక్స్ట్ జనరేషన్కి వాళ్ళు మంచి పరిపాలన అందించి నెక్స్ట్ జనరేషన్ చక్కగా అమలు అవడానికి బాగోవాలంటే ఓటు హక్కు అనేది ముఖ్యమైన ఆయుధం. దాన్ని వాడుకోవడం అనేది ప్రతి ఒక్క పౌరుడి కర్తవ్యం. అది ఎంత కరెక్ట్గా వాడితే భవిష్యత్తు నెక్స్ట్ జనరేషన్ కూడా నెక్స్ట్ మన పిల్లల తరం అంత చక్కగా అది వినియోగం అవుతుంది. కాబట్టి ఓటు హక్కుని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని అనుకుంటున్నాను.